అందరికి నమస్కారం. చట్టబద్ధమైన job calender సాధించాలి అంటే మనమందరం ఉమ్మడిగా ప్రయత్నం చేస్తేనే, ఉమ్మడిగా పోరాటం చేస్తేనే మనం సాధిస్తాము, సాధించగలుగుతాము. దీనికి రెండు రకాల మూడు రకాల ప్లాట్ఫామ్స్లో మనమందరం ఉమ్మడిగా రావాల్సిన అవసరం ఉన్నది. ఒకటి, ఇప్పటివరకు జియో నెంబర్ ట్వంటీ నైన్ కావచ్చు, ఫార్టీ సిక్స్ కావచ్చు, డిఎస్సి కావచ్చు, విఆర్ఓ కావచ్చు, డిప్యూటీ సర్వేయర్ కావచ్చు, ఇట్లా ఎన్ని రకాల సమస్యలు ఉన్నాయో అన్ని రకాల సమస్యలు ఎవరైతే యాక్టివ్ ఉన్నారో అందరం కలిసి ఒక ఒక కమిటీ లాగా ఫామ్ అవ్వాలి. ఒకటి. రెండోది, ఒకవేళ జరగకపోతే, కొన్నిసార్లు జరగడానికి జరగ జరగకుండా కూడా ఉండొచ్చు. దానికి వేరే వేరే కారణాలు ఉంటాయి. ఎవరి ఇంటెన్షన్స్ వాళ్ళే. అందరితో కలుపుకొని చేయాలనేది నా ఇంటెన్షన్ ఉన్నది. కలిసి రాకపోతే నేనేం చేయలేను కదా. ఒకటి. ఒకవేళ ఎవరు కలిసి రాకపోతే నేను మూమెంట్ చేయాలి, నేను నా వంతు ప్రయత్నం చేయాలి. నేను ఎవరు కలిసి వచ్చినా కలిసి రాకున్నా, ఎవరు వెనకాల వచ్చినా రాకున్నా, నేను చెప్పింది విన్నా వినకున్నా, ఈ job calender మీద నేను ఏ స్థాయిలో ఎంతవరకు పోరాటం చేయాలో అంతవరకు పోరాటం చేస్తా. కానీ ఈ పోరాటం వృధా కాకుండా ఉండాలి అంటే దీనికి రెండు విషయాలు మనం గమనించుకోవాలి. నేను మనము పోరాటం చేస్తూ ఉంటాం, దీనికి డిస్టర్బెన్స్ చేయడానికి కొన్ని ఫ్యాక్టర్స్ జరుగుతాయి, డీవియేట్ చేయడానికి కొన్ని ఫ్యాక్టర్స్ వస్తాయి. ప్రభుత్వం సడన్గా కొత్త ఇష్యూ తీసుకొచ్చింది అనుకోండి, మన ఇష్యూ డైవర్ట్ అవ్వడానికి ఒక పాసిబిలిటీ ఉన్నది. లేదంటే కొందరిని వెనకాల కావాలనే ఇంకోటి ఇంకోటి చెప్పేసి ఇట్లా కాదు ఇట్లా చేద్దామని చెప్పేసి, నేను చెప్తున్నా, అట్లా చేస్తున్నాను నేను చెప్పట్లేదు, బట్ పాసిబిలిటీ గురించి చెప్తున్నా. ఏమైనా కూడా నిరుద్యోగులమంతా ఏకంగా ఉండడం ఉండడం చాలా ఇంపార్టెంట్. అట్లనే ఉండాలని నేను కోరుకుంటున్నాను. What if government వేరే ఇష్యూ తీసుకొచ్చి, ఒక హైడ్రా లాంటి కొత్త ఇష్యూని తీసుకొచ్చి ఉన్నటువంటి మీడియా అటెన్షన్ మొత్తం దాని మీద పోతే, మరి మన మూమెంట్ గురించి, మనం పడుతున్న కష్టం గురించి ప్రజలకు తెలియకుండా, ముఖ్యంగా నిరుద్యోగ యువతకు తెలియకుండా తెలియకుండా ఉంటే మనం చేసే ఇంత ఇంత పోరాటం చేసి ఏం ఉపయోగం, ఎవరికి ఫైదా, దానివల్ల మీ దానివల్ల ఏం మనం ఏం సాధించగలుగుతాం? సో ఇదంతా సాధించాలి అంటే, ఇదంతా జరగాలి అంటే ఒక ప్రాపర్ కోఆర్డినేషన్తో ఉండటం ఇంపార్టెంట్, ఒక ప్రాపర్ లీడర్షిప్ ఇంపార్టెంట్, ఒక ప్రాపర్గా step by step step by step కార్యాచరణ ఇంపార్టెంట్, ఒక ప్రాపర్గా చర్చ జరిగే ఒక ప్లాట్ఫామ్ అనేది ఇంపార్టెంట్, ఒక ప్రాపర్గా జరిగినటువంటి యాక్టివిటీని చూపించడానికి ఒక ఒక ప్లాట్ఫామ్ అనేది ఇంపార్టెంట్. సో చూపించడం కోసం అది ఎవరైనా చూపిస్తారు, యూట్యూబ్ ఛానల్ వాళ్ళు చూపిస్తుండొచ్చు, మీడియా ఛానల్ చూపిస్తాయి కొన్నిసార్లు. కానీ ఇవి ఇవి జరుగుతాయి, దాంట్లో డౌట్ లేదు. కానీ ఇన్ కేస్ గవర్నమెంట్ ఏదైనా కొత్తగా తీసుకొచ్చి ఏదైనా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తే కూడా మనం ఆ టయాన్ని కూడా మనం ప్రిపేర్ కావాలి అంటే మనకంటూ ఒక సోషల్ మీడియా యూట్యూబ్ ఛానల్ అనేది ఉండాలి. ఇది ఒకటి. ఇదే యూట్యూబ్ ఛానల్ నేను గాంధీ హాస్పిటల్లో ఉన్నప్పుడు చేయాలనుకుంటే ఆ రోజే చేసేటోడిని. అదే నేను వా నా పర్సనల్గా వాడుకోవాలి, నేను ప్రమోషన్ కోసం వాడుకోవాలంటే ఆ రోజే వాడుకునేటోడిని. మీరు ఇష్టం ఉంటే చేసుకోండి, ఇష్టం లేకపోతే చేసుకోకండి. మీరు చేసుకున్నా చేసుకోకుండా నా మూమెంట్ అయితే ఆగదు. ఇది ఒకటి. యూట్యూబ్ ఛానల్ అనేది మనందరికీ నలభై లక్షల మంది, యాభై లక్షల మంది ఎంతమంది ఉన్నామో అంతమంది మీరు సలహాలు సూచనలు ఆ కామెంట్ బాక్స్లో ఏదైనా పెట్టాలంటే పెట్టండి, ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఒకటి. మీరు పెట్టినా పెట్టకున్నా, మీరు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకుండా నేను దాన్ని పెద్దగా కేర్ కేర్ చేయను. కాకపోతే మీ అందరికీ రీచ్ కావాలి అంటే నేను పలానా ధర్నా చేసినా, పలానా గాంధీ హాస్పిటల్ గాంధీ గాంధీ భవన్ పోయినా అది అందరికీ మీ అందరికీ తెలియదు. తెలవాలంటే నేను ఎన్ని గ్రూపులను పెట్టను, ఎన్ని ప్లాట్ఫామ్స్లో అని పెట్టాలి నేను. సో నాకు అక్కడ డిఫికల్ట్ అనేది ఒకటి ఉన్నది. రెండోది రెండో విషయం ఏంటంటే ఇప్పుడు నేను విఆర్ఓ డి డిప్యూటీ సర్వే గురించి ఫైట్ చేస్తూ ఉన్నాం. ఇప్పుడు సడన్ ఇప్పుడు కొందరు అన్నా మాకు పోలీసు వాళ్ళ గురించి మా ఏజ్ రిలాక్సేషన్ గురించి కూడా మీరు ఫైట్ చేయండి అన్న అని చెప్పినాను. కొందరు ఎంఎన్ఎల్ గురించి మాట్లాడను అని చెప్పేసి, కొందరు పవర్ సెక్టార్ గురించి మాట్లాడను అని చెప్తున్నారు, కొందరు డిఎస్సి గురించి మాట్లాడను అని చెప్తున్నారు. ఒక మార్క్తో జీరో పాయింట్ ఫైవ్ మార్క్స్తో కూడా పోయినాయి అని చెప్తున్నారు. సో మనమందరం ఈ రెండు నెలలు మనమందరం చర్చ చేసుకోవడానికి, మన ఆలోచనలు పంచుకోవడానికి, ఎక్కడ ఏం జరుగుతుంది అని చెప్పి తెలుసుకోవడానికి వేల సంఖ్యలో వేల మంది అందరం కూడా ఒకటే ప్లాట్ఫామ్లో ఉండాలి. దానికోసం టెలిగ్రామ్ ఛానల్ అందరినీ ఒకటి ఫాలో అవుదాం. ఆ టెలిగ్రామ్ ఛానల్ పేరు మోతీలాల్ ఓయూజేసి మోతీలాల్ నాయక్ అని ఉంటుంది. ఎందుకంటున్నా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా జనరిక్ వర్డ్, అందరు జనరల్ వర్డ్ నిరుద్యోగ సాధన సమితి అని ఒక గ్రూప్ పెట్టినాం అనుకోండి, అది ఇంకోరు కూడా క్రియేట్ చేయొచ్చు. మరి మీరు దీంట్లో జాయిన్ అవుతారా, దాంట్లో జాయిన్ అవుతారా? ఆ కన్ఫ్యూజన్ ఉండకూడదు కాబట్టి ఈ పేరు చెప్తున్నా. రెండు సంవత్సరాలు రెండు నెలలు చేసినాం, ప్రొటెస్ట్ చేసినాం, job calender సాధించినాం. దాని తర్వాత అవసరం లేదు కాబట్టి మీరు ఎగ్జిట్ అయిపోండి. మీకు అది అవసరం లేదనుకుంటే అది వెళ్ళిపోండి. ఇది ఒకటి. యూట్యూబ్ కూడా అంతే అంటున్నా, మీరు మ్యాక్సిమం సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్తో చేయించుకోండి. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే ఈ యూట్యూబ్ పెట్టుకోండి, సేఫ్ సైడ్ మనం మనం చేసే మూమెంట్లో. ఆ ఈ రెండు నెలల తర్వాత కూడా మీకు ఇర్రెలవెంట్ అనిపిస్తే, మీకు అవసరం లేదనుకుంటే దాన్ని కూడా అన్సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను కేవలం ఈ యొక్క మూమెంట్కి ఇవి రెండు అవసరం ఉంది కాబట్టి నేను మీ ముందర ఈ యొక్క ప్రపోజల్, ఈ యొక్క ఆలోచన చెప్తున్నా. దాని ద్వారా ఏమవుతుందంటే మనం చేసే ప్రోగ్రామ్ ఎక్కువ మంది తెలిసినప్పుడు, ఎక్కువ మంది ఇన్వాల్వ్మెంట్, ఎక్కువ మందికి అరే అన్న ఇంత చేస్తున్నాడు మనం కూడా చేయాలి, అరే మన కోసం నేను ఇంత చేస్తున్నప్పుడు మనం ఇంత చేయాలి, మనకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి ఇప్పుడు నేను ఇక్కడి నుంచి నల్గొండలో ఒక ర్యాలీ తీస్తా. ఫర్ ఎగ్జాంపుల్ నల్గొండలో ర్యాలీ తీయాలంటే నేను ఎంతమందిని ఆడ కలవగలను, ఎంతమందిని కోఆర్డినేట్ చేయాలి? రేపటి రోజున నిరుద్యోగులు బయట రాకపోవచ్చు. అప్పుడు ముప్పై మూడు జిల్లాల్లో ర్యాలీలు తీయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. నేనే తీస్తా, ఖచ్చితంగా తీస్తా, దాంట్లో డౌటే లేదు. చట్టబద్ధత కోసం అన్ని యూనివర్సిటీస్ తిరుగుతా, అన్ని లైబ్రరీ తిరుగుతా, అన్ని జిల్లాలు తిరుగుతా, అన్ని జిల్లాల్లో ర్యాలీలు తీపిస్తా, అన్ని లైబ్రరీలో ర్యాలీలు తీపిస్తా, అన్ని యూనివర్సిటీస్లో ర్యాలీలు తీపిస్తా. ఇవన్నీ ప్రభుత్వం సహకరించకపోతే వెయ్యి మందిని ఢిల్లీలో పోయి కూర్చోబెడతా. ఈ చట్టబద్ధత ఎందుకు రాదో, జియో నెంబర్ ట్వంటీ నైన్ మీద ప్రభుత్వం చేసినటువంటి మోసం అనేది దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ చేసినటువంటి మోసం ఎందుకు ఎందుకు చూపించకూడదో, ఎందుకు వీళ్ళ మోసాలు ఎందుకు బయట పెట్టకూడదో ఇది చేస్తా. G O number twenty twenty nine కావచ్చు, G O G O number forty six కావచ్చు, బీఈడి హండ్రెడ్ పర్సెంట్ స్కూల్ అసిస్టెంట్కి ప్రమోషన్ ఎందుకు జరగదో, మెగా డిఎస్సి పంతొమ్మిది వేల ఉద్యోగాలు ఎందుకు రాదో, ఇవన్నీ ఖచ్చితంగా జరగాలి అంటే ఖచ్చితంగా దీని మీద అన్కాంప్రమైజ్డ్ కా నేను ఫైట్ అనేది కంపల్సరీ జరగబోతుంది. కానీ ఒక్కసారి మీరు ఇమాజిన్ చేసుకోండి, ఒక్క పిలుపుతో ఈ మూమెంట్ సక్సెస్ కావాలంటే ఒక్క లీడర్షిప్ మీద పోవడం చాలా చాలా ఇంపార్టెంట్. పది మంది పది మాటలు అన్నప్పుడు అది మూమెంట్ క్రియేట్ కాదు. ఎవరు ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఎవరు ఏ ఇంటెన్షన్తో చేస్తున్నారో తెలియదు. నేను చేసే మూమెంట్లో మీకు నష్టం, మీకు నేను ఈ యూట్యూబ్ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకున్నా, యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా చేసుకోకున్నా నా ఫైట్ ఆగదు, నేను చేయగలిగింది చేస్తా. కానీ అందరికీ దీని యొక్క బెనిఫిట్ అనేది పతాక స్థాయిలో మనం చూడాలి అంటే ఒక ప్రాపర్ కోఆర్డినేషన్తో, ప్రాపర్ లీడర్షిప్తో, ప్రాపర్ స్టెప్ బై స్టెప్ యాక్టివిటీస్తో మనం ముందుకు పోవాలి. అలా ఒక్క పిలుపుతో నూట పంతొమ్మిది కాన్స్టిట్యున్సీస్లో, ముప్పై మూడు జిల్లాల్లో, పది లైబ్రరీలో, పది యూనివర్సిటీస్లో ఒకటేసారి మనం మూమెంట్ చేస్తే ఇలా ఒకరోజు ఒకరి యాక్టివిటీ, ఇంకో రోజు ఇంకో యాక్టివిటీ, ఇంకో రోజు ఇంకో యాక్టివిటీ, ఇలా అందరం ఉమ్మడిగా మనం ఫైట్ చేస్తే ఏ ప్రభుత్వాలు దిగిరావండి, ఏ ప్రభుత్వాలు దిగిరావు. సోషల్ మీడియా కనుక మనం సోషల్ మీడియాలో మనం అందరం జాయిన్ కాకపోతే ఈ రెండు నెలల్లో ఈ మనం మన టార్గెట్ ఇప్పుడు ఈ రెండు ఒక మూడు రోజుల నుంచి నాలుగు రోజుల్లో మ్యాక్సిమం రెండు మూడు రోజుల్లోనే మనం అందరం కూడా టెలిగ్రామ్ ఛానళ్ళు ఇన్స్టాల్ చేసుకుందాం, అందరం ఒక ఛానల్లో వద్దాం, ఆ ఛానల్లో అన్న ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం మీ ఆలోచన పంచుకోండి, దాన్ని బట్టి మనం మూవ్మెంట్ చేసుకుంటూ వెళ్ళిపోదాం. సో ఈ రెండు నెలల తర్వాత మీకు ఇది అవసరం లేదనుకుంటే నేను చెప్తున్నా, మీరు అన్సబ్స్క్రైబ్ దీన్ని టెలిగ్రామ్ ఛానల్ తీసేసుకోండి, తీసేయండి, యూట్యూబ్ ఛానల్ తీసేయండి. డైవర్షన్ పాలిటిక్స్ జరగడానికి అవకాశం ఉంటుంది, ఎవరెవరో ఎవడెవడో కొత్త కొత్త ఫేసులు రావడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు ఏదో చెప్పాలని ట్రై చేస్తారు, ఏదో డివియేట్ చేయడానికి కూడా ట్రై చేస్తారు. మూమెంట్ సక్సెస్ అవ్వడం అనే దానికంటే ఫెయిల్ చేయడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది, ఎక్కువ ఇది జరుగుతుంది. మన ఇవన్నీ అవకాశాలు లేదంటారా మీరు? మీరు ఆలోచన చేసుకోండి.
ఫైనల్గా ఓయూజేఏసీ మోతీలాల్ నాయక్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే ఓయూజేఏసీ మోతీలాల్ నాయక్ అని చెప్పేసి టెలిగ్రామ్ ఛానల్ని అందరు దీంట్లో జాయిన్ అవ్వండి. మీ ఆలోచనలు, మీ మీ యొక్క బాధలు మీరు పంచుకోవాలి, మీరు మాట్లాడాలి, మీరు షేర్ చేసుకోవాలంటే టెలిగ్రామ్ ఛానల్లో రండి. చేసే మీకు మీకోసం ఏం ఫైట్ చేస్తున్నాం, ఎంతవరకు ఫైట్ చేస్తున్నాం, ఇది మీకు తెలవడం తెలవాలంటే మీరు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఒకటే చెప్తున్నా, మీరు చేసుకున్నా చేసుకోకున్నా నా మూమెంట్ ఆగదు, ఇవి కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నా వరకు చివరి వరకు నా ప్రయత్నం ఖచ్చితంగా చేస్తా. దీంట్లో ఎట్లాంటి కాంప్రమైజ్ లేదు. ఒక్కడే కుదిరితే ఒక్కడే పోతా, పది మందితో పోగలిగితే పది మందితో పోతా, వెయ్యి మందితో పోగలిగితే వెయ్యి మందితో పోతా. కానీ నేను పోవటం మాత్రం, ఫైట్ చేయటం మాత్రం రాజ్యాంగబద్ధంగా ఖచ్చితంగా ఫైట్ చేయడం మాత్రం కన్ఫామ్. రెండోది, మనం ఇంతకుముందు డిఎస్సి వాళ్ళు సపరేట్గా చేసినాం, డిఎస్సి వాళ్ళు సపరేట్గా చేసినాం, గ్రూప్స్ వాళ్ళు సపరేట్గా చేసినాం, జియో నెంబర్ ట్వంటీ నైన్ మీద జియో నెంబర్ ట్వంటీ నైన్ మీద వేలాది మంది బయటకు వచ్చినాం. ఇంతమంటే పెద్ద ఉద్యమాలు మనం చేయగలుగుతామా? ఇట్లా సపరేట్గా చేసినాం కాబట్టి ప్రభుత్వం సక్సెస్ అవుతుంది. సరే, ఆ తప్పు అనట్లేదు, ఆ సిచ్యువేషన్ ఆ సందర్భం వేరు. కానీ ఇప్పుడు మనం అందరం ఉమ్మడిగా ఉమ్మడిగా మన బాధలు ఏమైనా ఉండని, మన బాధలు ఏమైనా ఉండని, మన సమస్యలు ఏదైనా ఉండని, మనం ఉమ్మడిగా ఖచ్చితంగా యాక్టివిటీ చేస్తేనే మనం సక్సెస్ అవుతాం, మనం ముందుకు పోతాం. కాబట్టి మీరందరూ అర్థం చేసుకుంటారని చెప్పేసి నేను యొక్క వీడియో ముగిస్తాను. జై తెలంగాణ, జై హింద్.